ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వచ్చే నెల 2వ తారీఖున సందర్భంగా బుధవారం నాడు పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో కాకినాడ కిరణ్ కంటి హాస్పిటల్ వారి సౌజన్యంతో పొన్నాడ పంచాయతీ కోనపాపపేట గ్రామం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలగంశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కిరణ్ కంటి హాస్పిటల్ వారి సేవలు అద్భుతమని, ఉచితంగా కొన్ని వేల మందికి కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్లు, కళ్లజోళ్లు ఇచ్చి పేదలను ఆదుకుంటున్నారని, ఇటువంటి సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. అదేవిధంగా హైస్కూల్లో మొత్తం 697 మంది విద్యార్థిని విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించగా అందులో 30 మందికి ఉచితంగా కళ్ళజోళ్లు ఇస్తారని వెంకటేశ్వరరావు తెలిపారు. మన ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఈ రోజు నుండి ఆయన పేరు మీద పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బండి దావీదు, పల్లేటి బాపనదొర, వాట్రా ధనబాబు, సీతయ్య కాపు, పల్లేటి దేవుడు, కారే మల్లేష్, కారే బాబ్జీ, రాజుపల్లి సింహాద్రి, కారే రాజు, సుబ్రహ్మణ్యం, కిరణ్ కంటి యాజమాన్యం.
మన ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గారు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అడ్వాన్స్గా మరి ఈ రోజు నుంచి కూడా మన కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రి వారిసే మరి ఇక్కడ కోనపాపపేట హై స్కూల్లో పిల్లలకి ఐ పరీక్షలు చేసి వాళ్ళకి స్పెట్స్ పడితే ఫ్రీగా మరి ఈ క్యాంప్ పూర్తి చేస్తున్నందుకు కళ్యాణ్ గారికి వీళ్ళందరూ కూడా పుట్టినరోజు అడ్వాన్స్ శుభాకాంక్షలు చెప్తున్నందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా మరి బాలికల పళ్ళు పరీక్షలు చేసి మరి వాళ్ళ ఉన్నత విద్య చేకూరాలని వాళ్ళకి ఎన్నో చదువులు, పెద్ద చదువులు చదివి పెద్ద ఆఫీసర్లు అయ్యి అంటే ఉన్నత చదువులు చదివి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి మరి కిరణ్ కంటి ఆసుపత్రి వారు ఈ విధానం చేస్తున్నందుకు, అది కూడా మా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎక్కువ స్కూల్ తిరిగి మరి కంటి పరీక్షలు చేసి పిల్లలకి సహకారాలు అందిస్తున్నందుకు వారికి మరి జనసేన పార్టీ తరఫున ఎప్పుడూ మా కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా మరి రేపు వృద్ధులకి పెద్దలకి అందరికీ కూడా మరి కంటి పరీక్షలు కూడా చేసి కంటి ఆపరేషన్లు కూడా ఫ్రీగా చేయడం జరిగింది. మొన్న శ్రీరాంపురం గ్రామంలో ఒక 60 ఆపరేషన్లు ఫ్రీగా చేశారు. అదే విధంగా మరి రేపు 2వ తారీఖున కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి 2వ తారీఖు కూడా I camp పెట్టి వాళ్ళు ఒక 100 ఆపరేషన్లు ఫ్రీగా చేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. అది మూలపేట గ్రామంలో, ఈ కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో అరేంజ్ చేయడం జరిగింది. మరి అది కూడా మన పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ ఎంతో అభిమానంగా మరి కిరణ్ కంటి ఆసుపత్రి వాళ్ళు చేయడం, మమ్మల్ని సహకరించడం, మేము ఆ ఏరియా చూపించడం, అక్కడ సక్సెస్ చేసే ప్రోగ్రాలు చేయడం కూడా ఈ కొత్తపల్లి మండలంలో జరుగుతుంది. ఇదే విధంగా కొనసాగాలని పవన్ కళ్యాణ్ గారు ఇలాగే 100 పుట్టినరోజులు చేసుకుని ఇంకా ఉన్నంత అంటే మా ఆశ కొలిది మరి 2029లో చీఫ్ మినిస్టర్గా చూడాలని అనుకుంటున్నాం. ఆ విధానాన్ని మరి ఆయన తీసుకుని ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుని ఆంధ్రప్రదేశ్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాలని చెప్పి కోరుకుంటూ.